Welcome to Naresh Academy UPSC, APPSC Group 1 and 2 related daily current affairs May 6, 2024 ప్రిలిమ్స్ ప్రాక్టీస్ and ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ. క్వెశ్చన్ నంబర్ 1. లక్ష్య విమానం అంటే ఏమిటి? సందర్భం: లక్ష్య విమానాన్ని అభివృద్ధి చేసిన బెంగళూరుకు చెందిన డిఆర్డిఓ ల్యాబ్ అయిన ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ను central bureau of investigation CBI సందర్శించింది. Defence Research and Development Organisation DRDO అభివృద్ధి చేసిన ప్రీమియర్ పైలట్లెస్ ఎయిర్ క్రాఫ్ట్ సిస్టమ్కు సంబంధించిన వందల కోట్ల రూపాయల దుర్వినియోగం గత నెలలో Central Bureau of Investigation CBI దృష్టికి వచ్చింది. ఆ తర్వాత ఈ వ్యవహారంపై సిబిఐ ప్రాథమిక విచారణ ప్రారంభించింది. లక్ష్య విమానం గురించి: ఇది దేశీయంగా అభివృద్ధి చేయబడిన మైక్రోలైట్ మరియు పైలట్లెస్ టార్గెట్ ఎయిర్ క్రాఫ్ట్. ఇది భారత సాయుధ దళాల కోసం Defence Research and Development Organisation DRDO యొక్క అనుబంధ సంస్థ అయిన ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ ADE చే రూపొందించబడింది మరియు నిర్మించబడింది. లక్ష్యాన్ని వరుసగా 2000, 2001 మరియు 2003లో Indian Air Force, Indian Navy మరియు ఇండియన్ ఆర్మీలోకి చేర్చారు. ఇది గ్యాస్ టర్బైన్ ఇంజిన్తో నడిచే ఖర్చుతో కూడుకున్న reusable high subsonic aerial target system. బెంగళూరులోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హల్ ఈ ఇంజన్ని డిజైన్ చేసి తయారు చేసింది. కొత్త ఉపరితలం నుండి గాలి మరియు గాలి నుండి గాలికి ఆయుధ వ్యవస్థల మూల్యాంకనం మరియు అభివృద్ధి ట్రయల్స్ కోసం ఇది అవసరం. ఇది రాడార్, ఐఆర్ లేదా విజువల్ సిగ్నేచర్ ఆగ్మెంటేషన్ మరియు మిస్ డిస్టెన్స్ ఇండికేషన్ స్కోరింగ్ సిస్టంతో ఒక్కొక్కటి 1.5 కిలోమీటర్లు పొడవు గల రెండు టో టార్గెట్లను కలిగి ఉంటుంది. భూమి లేదా ఓడ ఆధారిత తుపాకీ మరియు క్షిపణి సిబ్బందికి మరియు యుద్ధ విమాన పైలట్లకు ఆయుధ నిశ్చితార్థంలో శిక్షణ ఇవ్వడానికి ఈటో లక్ష్యాలు ఉపయోగించబడతాయి. ఇది జీరో లెంత్ లాంచర్ ద్వారా భూమి లేదా సముద్రం నుండి ప్రయోగించడానికి మరియు డ్యూయల్ స్టేజ్ పారాచూట్ సిస్టమ్ ద్వారా తిరిగి పొందేందుకు రూపొందించబడింది. ముందుగా ప్రోగ్రామ్ చేసిన హార్డ్వేర్ మరియు సాఫ్ట్వేర్ సిస్టమ్ల ద్వారా లక్ష్యాన్ని గ్రౌండ్ కంట్రోల్ స్టేషన్ GCS నుండి నియంత్రించవచ్చు. ఆ 15 మిషన్ల కోసం తిరిగి ఉపయోగించుకునేలా రూపొందించబడిన ఈ విమానం గాలిలో వచ్చే శత్రువుల లక్ష్యాలను ఛేదించగలదు. తెలుగులో question number 2. Integrated pensioners portal IEP అంటే ఏమిటి? సందర్భం: ప్రభుత్వ పెన్షనర్ల సంక్షేమ శాఖ ఇటీవల బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకారంతో ఇంటిగ్రేటెడ్ పెన్షనర్స్ పోర్టల్ను ప్రారంభించింది.
ఇంటిగ్రేటెడ్ పెన్షనర్స్ పోర్టల్ గురించి: ఇది ప్రత్యేకంగా పెన్షన్ ప్రాసెసింగ్ మరియు చెల్లింపు వ్యవస్థ యొక్క పూర్తి డిజిటలైజేషన్ను నిర్ధారించడానికి రూపొందించబడింది. ఇది 5 బ్యాంకుల Bank of India, State Bank of India, Bank of Baroda, Punjab National Bank మరియు కెనరా బ్యాంక్ పెన్షన్ ప్రాసెసింగ్ మరియు చెల్లింపు సేవలను ఒకే విండోలో మిళితం చేస్తుంది. చాలా పెన్షన్ విడుదల చేసే బ్యాంకులు తర్వాత పోర్టల్తో అనుసంధానించబడతాయి. ఈ పెన్షన్ సంబంధిత సేవల్లో పారదర్శకత మరియు సామర్థ్యాన్ని సాధించడం దీని ప్రాథమిక లక్ష్యం. ఈ వ్యవస్థతో పెన్షనర్ యొక్క వ్యక్తిగత మరియు సేవా వివరాలను సంగ్రహించవచ్చు. ఇది పెన్షన్ ఫారంలను ఆన్లైన్లో సమర్పించడాన్ని అనుమతిస్తుంది. పదవీ విరమణ పొందిన వారికి వారి పెన్షన్ మంజూరు పురోగతి గురించి SMS లేదా ఇమెయిల్ ద్వారా తెలియజేయబడుతుంది. ప్రక్రియ అంతటా వారికి తెలియజేయబడుతుంది. IEP యొక్క ప్రధాన లక్షణం ఏమిటంటే, పదవీ విరమణ పొందినవారు వారి నెలవారీ పెన్షన్ స్లిప్లను యాక్సెస్ చేయవచ్చు, లైఫ్ సర్టిఫికేట్ల స్థితిని తనిఖీ చేయవచ్చు, ఫారం 16ని సమర్పించవచ్చు మరియు చెల్లించిన బకాయిల స్టేట్మెంట్లను చూడవచ్చు. ఓ పోర్టల్లో భవిష్య ప్లాట్ఫారం మరియు Centralised Pension Grievance Redress and Monitoring System పెంగ్రామ్స్ ఉన్నాయి. Question number 3. Boeing Starliner అంటే ఏమిటి? సందర్భం: అట్లాస్ వి రాకెట్ బోయింగ్ చేత తయారు చేయబడిన స్టార్లైనర్ అని పిలువబడే సిబ్బంది క్యాప్సూల్లో కూర్చున్న ఇద్దరు అనుభవజ్ఞులైన వ్యోమగాముల బృందంతో బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. బోయింగ్ స్టార్లైనర్ గురించి: స్టార్లైనర్ అనేది వ్యోమగాములను రాకెట్ ద్వారా అంతరిక్షంలోకి పంపిన తర్వాత అంతరిక్షంలోకి చేరవేస్తుంది. ఇది క్రూ క్యాప్సూల్ మరియు సర్వీస్ మాడ్యూల్ను కలిగి ఉంటుంది. క్రూ క్యాప్సూల్లో వ్యోమగాములు ఉంటారు. ఈ రకమైన ఇతరుల మాదిరిగానే ఇది రీఎంట్రీని తట్టుకుని భూమికి తిరిగి రాగలదు. సర్వీస్ మాడ్యూల్లో వ్యోమగాములు అంతరిక్షంలో జీవించడానికి అవసరమైన పరికరాలు మరియు వ్యవస్థలు ఉంటాయి. వాటిలో గాలి మరియు ఉష్ణోగ్రత నియంత్రణ, నీటి సరఫరా, పారిశుద్ధ్యం మొదలైనవి ఉన్నాయి. అదనంగా అంతరిక్ష నౌకను నిర్వహించడానికి అవసరమైన ఇంజిన్లు మరియు ఇంధనం. సేవా మాడ్యూల్ పునర్వినియోగపరచబడదు. స్టార్లైనర్ 4 మీటర్ల కంటే ఎక్కువ వెడల్పు కలిగి ఉంది మరియు ఏడుగురు వ్యోమగాములు ఉండగలరు. స్టార్లైనర్ వినూత్నమైన వెల్డ్లెస్ నిర్మాణాన్ని కలిగి ఉంది మరియు 6 నెలల టర్నరౌండ్ సమయంతో 10 సార్లు వరకు పునర్వినియోగించబడుతుంది. ఇది సిబ్బంది ఇంటర్ఫేస్ల కోసం వైర్లెస్ ఇంటర్నెట్ మరియు టాబ్లెట్ టెక్నాలజీని కూడా కలిగి ఉంది.
ఇది బోయింగ్ మరియు లాక్హీడ్ మార్టిన్ మధ్య జాయింట్ వెంచర్ అయిన యునైటెడ్ లాంచ్ అలయన్స్ ద్వారా నిర్వహించబడే అట్లాస్ వి రాకెట్లో అమర్చబడుతుంది. స్టార్లైనర్ యొక్క ఉద్దేశ్యం ఏమిటి? సెప్టెంబరు 16, 2014న వ్యోమగాములను ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ISS కి ఎగురవేయడానికి స్పేస్ఎక్స్ మరియు బోయింగ్లకు కాంట్రాక్ట్లను అందజేసినట్లు నాసా ప్రకటించింది. నాసా కాంట్రాక్టులు పొందినప్పటి నుండి స్పేస్ఎక్స్ తన డ్రాగన్ క్రూ క్యాప్సూల్లో ISSకి 13 మిషన్లను ఎగురవేసింది. ఇందులో 7 వ్యోమగాములు కూడా ఉంటారు. నాసా 2011లో తన స్పేస్ షటిల్ ప్రోగ్రాంను మూసివేసిన తర్వాత మరియు స్పేస్ఎక్స్ యొక్క డ్రాగన్ క్యాప్సూల్ 2020లో సిద్ధం కావడానికి ముందు రష్యాకు చెందిన సోయూజ్ రాకెట్ మరియు క్యాప్సూల్ మాత్రమే వ్యోమగాములను ISSకి మరియు బయటికి తీసుకెళ్లగలవు. స్టార్లైనర్ మిషన్ విజయవంతమైతే తన చరిత్రలో మొదటిసారిగా వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపడానికి 2 అంతరిక్ష నౌకలను కలిగి ఉంటుంది. క్వెశ్చన్ నంబర్ 4, ఆక్సిటోసిన్ అంటే ఏమిటి? సందర్భం: ఇటీవల ఢిల్లీ హైకోర్టు దేశ రాజధానిలోని డెయిరీ కాలనీలలో ఆక్సిటోసిన్ యొక్క ప్రబలమైన వినియోగంపై చర్య తీసుకోవాలని కోరింది. దిగుబడిని పెంచడానికి పాడి పశువులపై దుర్వినియోగం చేస్తున్నారని, ఇది పశువుల ఆరోగ్యాన్ని మాత్రమే కాకుండా పాలను తినే మనుషులను కూడా ప్రభావితం చేస్తుందని కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ 2018లో ఈ మందును నిషేధించింది. ఆక్సిటోసిన్ గురించి: దీనిని ప్రేమ హార్మోన్ అని కూడా పిలుస్తారు. ఇది సెక్స్, ప్రసవం, చనుబాలివ్వడం లేదా సామాజిక బంధం సమయంలో క్షీరదాల పిట్యూటరీ గ్రంథుల ద్వారా స్రవించే హార్మోన్ అయితే, దీనిని రసాయనికంగా కూడా తయారు చేయవచ్చు మరియు ప్రసవ సమయంలో ఉపయోగించే ఫార్మా కంపెనీలు విక్రయిస్తాయి. ఇది ఇంజెక్షన్ లేదా నాసికా ద్రావణం వలె నిర్వహించబడుతుంది. దిగుబడిని పెంచడానికి పాడి పశువులపై దుర్వినియోగం చేస్తున్నారని, ఇది పశువుల ఆరోగ్యాన్ని మాత్రమే కాకుండా పాలను తినే మనుషులను కూడా ప్రభావితం చేస్తుందని కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ 2018లో ఈ మందును నిషేధించింది. అది ఎందుకు కీలకం? ఇది గర్భాశయాన్ని కుదించడం మరియు ప్రసవాన్ని ప్రేరేపించడం, రక్తస్రావాన్ని నియంత్రించడం మరియు తల్లి పాలను విడుదల చేయడంలో సహాయపడుతుంది. ప్రసవించిన తర్వాత కొత్త తల్లులకు అధిక రక్తస్రావం జరగకుండా నిరోధించడానికి దీని ఉపయోగం చాలా ముఖ్యమైనది. తల్లి మరణాలకు సాధారణ కారణం. హార్మోన్లు అంటే ఏమిటి? అవి మీ రక్తం ద్వారా మీ అవయవాలు, కండరాలు మరియు ఇతర కణజాలాలకు సందేశాలను తీసుకువెళ్లడం ద్వారా మీ శరీరంలోని వివిధ విధులను సమన్వయం చేసే రసాయనాలు. ఈ సంకేతాలు మీ శరీరానికి ఏమి చేయాలో మరియు ఎప్పుడు చేయాలో తెలియజేస్తాయి.
Question number 5. Swing trading అంటే ఏమిటి? సందర్భం: ఇటీవల లోక్సభ ఎన్నికల నేపథ్యంలో భారతీయ స్టాక్ మార్కెట్ అస్థిరతను ఎదుర్కొంటోంది మరియు స్వింగ్ ట్రేడింగ్ ఇంటర్నెట్లో ట్రెండింగ్లో ఉంది. స్వింగ్ ట్రేడింగ్ గురించి: ఇది ట్రేడింగ్ యొక్క శైలి, ఇక్కడ పెట్టుబడిదారులు తమ స్థానాలను ఒకే రోజు కంటే ఎక్కువసేపు ఉంచుతారు. సాధారణంగా స్టాక్లను చాలా రోజులు లేదా వారాల పాటు ఉంచుతారు. దాని లక్ష్యం ఒక స్టాక్ పైకి క్రిందికి స్వింగ్ అవుతున్నప్పుడు దాని విలువలో లాభాలను సంగ్రహించడం. స్వింగ్ వ్యాపారి అధిక వాల్యూమ్, చాలా వాణిజ్య కార్యకలాపాలు మరియు అస్థిరత, ధరల కదలిక ఉన్న స్టాక్ల కోసం చూస్తారు. స్వింగ్ ట్రేడ్లోకి ప్రవేశించడం అనేది మద్దతు మరియు నిరోధక స్థాయిల ఆధారంగా స్టాప్లాస్ ఆర్డర్లను, సంభావ్య నష్టాలను పరిమితం చేయడానికి మరియు లక్ష్య ధరలను, లాభాలను సంగ్రహించడానికి ఏర్పాటు చేస్తుంది. స్వింగ్ వ్యాపారులు మద్దతు, తక్కువ ధర స్థాయి వద్ద కొనుగోలు చేస్తారు మరియు ఈ పరిమితుల్లో స్టాక్ ధర ముందుకు వెనుకకు ఊపందుకుంటుందని ఊహించి నిరోధం, అధిక ధర స్థాయి వద్ద విక్రయిస్తారు. స్వింగ్ ట్రేడింగ్ యొక్క లక్ష్యం ఏమిటి? ఆ స్టాక్ ధరలలో స్వల్ప మరియు మధ్యకాలిక హెచ్చుతగ్గుల నుండి లాభం పొందడం ప్రాథమిక లక్ష్యం. వ్యాపారులు త్వరగా స్థానాల్లోకి ప్రవేశించడం మరియు నిష్క్రమించడం లక్ష్యంగా పెట్టుకుంటారు. సాధారణంగా 2 రోజుల నుండి కొన్ని వారాల వరకు స్టాక్లను కలిగి ఉంటారు. స్వింగ్ వ్యాపారులు ట్రెండ్లు మరియు మొమెంటం యొక్క ప్రయోజనాన్ని పొందాలని కోరుకుంటూ మార్కెట్లో పైకి మరియు క్రిందికి కదలికలు రెండింటినీ ఉపయోగించుకుంటారు. స్వింగ్ ట్రేడింగ్ వశ్యతను అందిస్తుంది మరియు డే ట్రేడింగ్తో పోలిస్తే తక్కువ సమయం తీసుకుంటుంది. వ్యాపారులు స్వల్పకాలిక నుండి మధ్యకాలిక లాభాల నుండి ప్రయోజనం పొందవచ్చు మరియు మార్కెట్ పరిస్థితుల ఆధారంగా వారి స్థానాలను వేగంగా సర్దుబాటు చేయవచ్చు. Question number 6. Artificial general intelligence అంటే ఏమిటి? సందర్భం: ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ AGI అభివృద్ధికి బిలియన్ డాలర్లను పెట్టుబడి పెట్టడానికి తన నిబద్ధతను ఇటీవలి ఇంటర్వ్యూలో ఓపెన్ఏఐ యొక్క CEO అయిన సామ్ ఆల్ట్మాన్ వ్యక్తం చేశారు. ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ గురించి: ఇది మానవుడు చేయగలిగే ఏదైనా మేధోపరమైన పనిని చేయగల యంత్రం లేదా సాఫ్ట్వేర్ను సూచిస్తుంది. ఇందులో తార్కికం, ఇంగిత జ్ఞానం, నైరూప్య ఆలోచన, నేపథ్య పరిజ్ఞానం, బదిలీ అభ్యాసం, కారణం మరియు ప్రభావం మధ్య తేడాను గుర్తించే సామర్థ్యం మొదలైనవి ఉంటాయి. ఇది తెలియని పనులను చేయడానికి.
కొత్త అనుభవాల నుండి నేర్చుకోవడానికి మరియు దాని జ్ఞానాన్ని కొత్త మార్గాల్లో అన్వయించడానికి అనుమతించే విధంగా మానవ అభిజ్ఞా సామర్థ్యాలను అనుకరించడం లక్ష్యంగా పెట్టుకుంది. మేము ఇప్పటికే ఉపయోగిస్తున్న ఐ నుండి ఎజిఏ ఎలా భిన్నంగా ఉంటుంది? ఎజిఏ మరియు ఇరుకైన ఐ అని కూడా పిలువబడే ఐ యొక్క అత్యంత సాధారణ రూపం మధ్య ప్రధాన వ్యత్యాసం వాటి పరిధి మరియు సామర్థ్యాలలో ఉంది. ఇరుకైన ఐ అనేది ఇమేజ్ రికగ్నిషన్, ట్రాన్స్లేషన్ లేదా చదరంగం వంటి ఆటలను ఆడటం వంటి నిర్దిష్ట పనులను నిర్వహించడానికి రూపొందించబడింది. దీనిలో ఇది మానవులను అధిగమించగలదు, అయితే ఇది దాని సెట్ పారామితులకు పరిమితం చేయబడింది. మరోవైపు ఎజిఏ విశాలమైన, మరింత సాధారణీకరించిన మేధస్సును ఊహించింది. ఏ ప్రత్యేక పనికి మానవుల వలె పరిమితం కాదు. ఎజిఏ యొక్క అప్లికేషన్లు: హెల్త్ కేర్. ఇది మానవుల సామర్థ్యాలకు మించిన విస్తారమైన డేటాసెట్లను సమగ్రపరచడం మరియు విశ్లేషించడం ద్వారా డయాగ్నోస్టిక్స్, ట్రీట్మెంట్ ప్లానింగ్ మరియు వ్యక్తిగతీకరించిన ఔషధాలను పునర్నిర్వచించగలదు. ఫైనాన్స్ మరియు వ్యాపారం. ఈ ఎజీ వివిధ ప్రక్రియలను ఆటోమేట్ చేయగలదు మరియు మొత్తం నిర్ణయాధికారాన్ని మెరుగుపరుస్తుంది. నిజసమయ విశ్లేషణలు మరియు మార్కెట్ అంచనాలను ఖచ్చితత్వంతో అందిస్తుంది. Question number 7. Blue corner notice అంటే ఏమిటి? సందర్భం: లైంగిక వేధింపుల ఆరోపణలతో విదేశాలకు పారిపోయిన వ్యక్తిపై Central Bureau of Investigation CBI blue corner notice జారీ చేసే అవకాశం ఉంది. బ్లూ కార్నర్ నోటీసు గురించి: ఇది ఇంటర్పోల్ యొక్క కలర్ కోడెడ్ నోటీసుల యొక్క విస్తృతమైన వ్యవస్థలో ఒక భాగం. ఇది దేశాలు ప్రపంచవ్యాప్తంగా వాంటెడ్ పర్సన్స్ నేరాల సమాచారం కోసం హెచ్చరికలు మరియు అభ్యర్థనలను పంచుకోవడానికి వీలు కల్పిస్తుంది. అంతర్జాతీయంగా విస్తరించిన నేర కార్యకలాపాలను పరిష్కరించడానికి కీలకమైన నేర సంబంధిత సమాచారాన్ని ఈ భాగస్వామ్యం చేయడం చాలా కీలకం. 7 రకాల నోటీసులు ఉన్నాయి. రెడ్ నోటీసు, పసుపు notice, blue notice, black notice, green notice, orange notice మరియు పర్పుల్ నోటీసు. ఒక్కో దానికి ఒక్కో ఇంప్లికేషన్ ఉంటుంది. రెడ్ నోటీసు ప్రాసిక్యూషన్ కోసం లేదా శిక్ష అనుభవించడానికి కావలసిన వ్యక్తుల లొకేషన్ మరియు అరెస్ట్ కోసం. పసుపు నోటీసు తప్పిపోయిన వ్యక్తులను, తరచుగా మైనర్లను గుర్తించడంలో సహాయపడటానికి లేదా తమను తాము గుర్తించలేని వ్యక్తులను గుర్తించడంలో సహాయపడటానికి. బ్లూ నోటీసు నేర పరిశోధనకు సంబంధించి వ్యక్తి యొక్క గుర్తింపు, స్థానం లేదా కార్యకలాపాల గురించి అదనపు సమాచారాన్ని సేకరించడానికి.
బ్లాక్ నోటీసు గుర్తు తెలియని మృతదేహాల సమాచారాన్ని వెతకడానికి. గ్రీన్ నోటీసు ఒక వ్యక్తి యొక్క నేర కార్యకలాపాల గురించి హెచ్చరికను అందించడానికి, ఆ వ్యక్తి ప్రజా భద్రతకు ముప్పుగా పరిగణిస్తారు. ఆరెంజ్ నోటీసు ప్రజా భద్రతకు తీవ్రమైన మరియు ఆసన్నమైన ముప్పును సూచించే సంఘటన. ఒక వ్యక్తి, వస్తువు లేదా ప్రక్రియ గురించి హెచ్చరించడానికి. పర్పుల్ నోటీసు నేరస్థులు ఉపయోగించే కార్యనిర్వహణ వస్తువులు, పరికరాలు మరియు దాచే పద్ధతులపై సమాచారాన్ని వెతకడానికి లేదా అందించడానికి. సభ్య దేశం యొక్క ఇంటర్పోల్ నేషనల్ సెంట్రల్ బ్యూరో అభ్యర్థన మేరకు ఇంటర్పోల్ జనరల్ సెక్రటేరియట్ ద్వారా ఈ నోటీసులు జారీ చేయబడ్డాయి మరియు అన్ని సభ్య దేశాలకు అందుబాటులో ఉంచబడ్డాయి. క్వెశ్చన్ నంబర్ 8. వస్తువులు మరియు సేవల పన్ను అప్పిలేట్ ట్రిబ్యునల్ గురించి తెలపండి. సందర్భం: Goods Services Tax Appellate Tribunal STAT కి కొత్త అధ్యక్షుడిని కేంద్రం నియమించింది. రిటైర్డ్ జస్టిస్ సంజయ్ కుమార్ మిశ్రాను ప్రెసిడెంట్గా నియమించడంతో కేంద్రం Goods Services Tax Appellate Tribunal STAT ని ప్రారంభించింది. ట్రిబ్యునల్ ఏర్పాటు వివిధ వివాదాలను సమర్థవంతంగా పరిష్కరించడంలో వ్యాపారాలకు సహాయపడటం లక్ష్యంగా పెట్టుకుంది. వస్తువులు మరియు సేవల పన్ను అప్పిలేట్ ట్రిబ్యునల్ గురించి: ఇది అప్పీలేట్ స్థాయిలో సంబంధిత వివాదాలను పరిష్కరించడానికి ఏర్పాటు చేయబడిన ప్రత్యేక అధికారాన్ని సూచిస్తుంది. ఇది పేర్కొన్న చట్టం మరియు సంబంధిత రాష్ట్ర యూటీ జీఎస్టీ చట్టాల క్రింద వివిధ అప్పీళ్లను వినడానికి కేంద్ర వస్తువులు మరియు సేవల పన్ను చట్టం 2017 సిజిఎస్టీ చట్టం క్రింద స్థాపించబడింది. ఇది ఢిల్లీలో ఒక ప్రిన్సిపల్ బెంచ్ మరియు రాష్ట్రాలలో వివిధ ప్రదేశాలలో 31 స్టేట్ బెంచ్లను కలిగి ఉంటుంది. కూర్పు: ఇందులో ప్రెసిడెంట్, హెడ్ జ్యుడిషియల్ సభ్యుడు మరియు రెండు సాంకేతిక సభ్యులు, రాష్ట్రం నుండి ఒకరు మరియు కేంద్రం నుండి మరొకరు ఉంటారు. ఇంకా ఇద్దరు న్యాయ వ్యవస్థ సభ్యులు, సాంకేతిక సభ్యుడు కేంద్రం మరియు సాంకేతిక సభ్యుడు రాష్ట్రంతో కూడిన రాష్ట్ర బెంచ్లు ఉండవచ్చు. అర్హత: రాష్ట్రపతి తప్పనిసరిగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయి ఉండాలి లేదా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి ఉండాలి. న్యాయ వ్యవస్థ సభ్యుడు తప్పనిసరిగా హైకోర్టు న్యాయమూర్తి అయి ఉండాలి లేదా అదనపు జిల్లా న్యాయమూర్తిగా లేదా 10 సంవత్సరాల పాటు జిల్లా న్యాయమూర్తిగా పనిచేసి ఉండాలి. టెక్నికల్ మెంబర్ సెంటర్ తప్పనిసరిగా గ్రూప్కి చెందిన ఇండియన్ రెవెన్యూ సర్వీస్ మెంబర్ అయి ఉండాలి లేదా కేంద్ర ప్రభుత్వంలో ని నిర్వహించడంలో 3 ఏళ్ల అనుభవం ఉన్న ఆల్ ఇండియా సర్వీస్లో మెంబర్ అయి ఉండాలి. అలాగే కేంద్రంలోని టెక్నికల్ మెంబర్ గ్రూప్ ఆ సర్వీసుల్లో 25 సంవత్సరాలు పూర్తి చేసి ఉండాలి.
సాంకేతిక సభ్యుడు రాష్ట్రం తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వ అధికారి అయి ఉండాలి లేదా విలువ ఆధారిత పన్ను అదనపు కమిషనర్ కంటే పై స్థాయి ర్యాంక్ ఉన్న ఆల్ ఇండియా సర్వీస్ అధికారి అయి ఉండాలి. అలాగే ర్యాంక్ మొదటి అప్పీలేట్ అథారిటీ కంటే ఎక్కువగా ఉండాలి. క్వెశ్చన్ నంబర్ 9. పలియార్ తెగ గురించి తెలపండి. సందర్భం: ఇటీవల కొడైకెనాల్ మరియు తేని ప్రాంతాలలో పలియార్ గిరిజనులు అనే అంశంపై ఇటీవల నిర్వహించిన పరిశోధనలో పలియార్ గిరిజనులతో పాటు ఇతర ఆదివాసీ వర్గాలను ఉద్ధరించడానికి అవసరమైన మరియు తక్షణ చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. పరిశోధనలో 36 గ్రామాల్లో నివసిస్తున్న 1173 కుటుంబాలకు చెందిన ఏ ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగంలో చోటు కల్పించలేదని తేలింది. Legal Action Advocacy and Services Laws Centre మరియు సేవ్ the nation నత్తైకప్పం federation శనివారం లాస్ సెంటర్కు చెందిన ఎస్జే అలోషియస్ ఇరుదయం పరిశోధనపై ఒక పుస్తకాన్ని విడుదల చేసింది. పలియార్ తెగ గురించి: పలియార్ అనే పదం పళనియన్ అనే పదం నుండి ఉద్భవించింది. దీని అర్థం తమిళ భాషలో పళని నుండి వచ్చిన వ్యక్తి. వారు పళియన్లు, పజియరారేలు మరియు పనయ్యర్లు వంటి బహుళ పేర్లతో పిలువబడ్డారు. స్థానం: వీటిని తమిళనాడులోని మధురై, తంజావూరు, పుదుక్కోట్టై, తిరునల్వేలి మరియు కోయంబత్తూరు జిల్లాల్లో పంపిణీ చేస్తారు. భాష: వారు తమిళం మాట్లాడతారు మరియు ఇంటర్గ్రూప్ మరియు ఇంట్రాగ్రూప్ కమ్యూనికేషన్ రెండింటికీ తమిళ లిపిని ఉపయోగిస్తారు. వృత్తి: సాంప్రదాయకంగా పలియార్లు పశ్చిమ కనుమల అడవులలో నివసించే వేటగాళ్లు మరియు సేకరించేవారు. ఆదివాసీ ప్రజలు అంతర్గత అడవిలోని వనదేవుడికి ప్రార్థనలు చేస్తారు. వారు కుటుంబ సమేతంగా అడవిలోని మారుమూల ప్రాంతాన్ని సందర్శించడం ద్వారా కరుప్పన్ దేవుడిని కూడా పూజిస్తారు. పలియార్ గిరిజనులు మృతదేహాలను ఎప్పుడూ కాల్చలేదు. పడమటి వైపున వారి నివాస ప్రాంతానికి సమీపంలో ఉన్న ప్రాంతంలో మృతదేహాలను పాతిపెట్టే సంప్రదాయ పద్ధతులు ఉన్నాయి. క్వెశ్చన్ నంబర్ 10. కూతాండవర్ పండుగ గురించి తెలపండి. సందర్భం: తమిళనాడులోని కూవాగంలో కూతాండవర్ ఉత్సవం ఒక రోజులో వివాహం మరియు వైధవ్యం యొక్క కథను ప్రదర్శిస్తుంది. కూతాండవర్ పండుగ గురించి: తమిళ నెల చితిరైలో ఏప్రిల్ మధ్య నుండి మే మధ్య వరకు 18 రోజుల కూతాండవర్ ఉత్సవం తమిళనాడులోని కూవాగంలో జరుగుతుంది. ఇది లింగమార్పిడి గుర్తింపు యొక్క ప్రత్యేకమైన వేడుకల కోసం ప్రపంచ దృష్టిని ఆకర్షించే సంప్రదాయంలో మునిగిపోయిన వార్షిక కార్యక్రమం. చరిత్ర: మహాభారతం యొక్క తమిళ వెర్షన్లో అరవన్ అనే పాత్ర పాండవుల యుద్ధంలో విజయం కోసం తనను తాను త్యాగం చేసింది. అతని త్యాగానికి ముందు అతనికి వివాహం అనే వరం ఉందని చెప్పబడింది.
అయితే ఏ స్త్రీ కూడా అతనిని వివాహం చేసుకోవడానికి ఇష్టపడలేదు, ఎందుకంటే అది వితంతువు. చివరికి మోహిని రూపాన్ని తీసుకున్న తర్వాత శ్రీకృష్ణుడు అరవన్ను వివాహం చేసుకున్నాడని చెబుతారు. విధవరాలైన అరవాన్ కోసం శ్రీకృష్ణుడు దుఃఖించాడని కథనం. ఆచారాలు పండుగ యొక్క కేంద్ర బిందువు. లార్డ్ అరవాన్ యొక్క బలి ఆచారం. వేడుక యొక్క 17వ రోజున సుదూర ప్రాంతాల నుండి ట్రాన్స్ ఉమెన్ అరవాన్ను వివాహం చేసుకోవడానికి సమావేశమవుతారు. మరుసటి రోజు పండుగ ముగింపుగా అరవను యుద్ధంలో బలి ఇవ్వబడుతుంది. అతని మరణాన్ని గుర్తుచేస్తూ అతనిని వివాహం చేసుకున్న ట్రాన్స్ ఉమెన్ అరవాన్ మరణం గురించి విలపిస్తూ వైధవ్యం యొక్క ఆచారాల ద్వారా వెళతారు. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy 5509.